రాజశేఖర్ సార్, మన జగన్మోహన్ అంటే అది లైవ్ పెట్టేది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీకు కాలుకి ఆపరేషన్ అయింది. నిన్న అసెంబ్లీలో మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఉత్తమ్ కుమార్ గారు, కోమటిరెడ్డి గారు చర్చలు పాల్గొన్నారు. నమ్మని చేస్తే మీ అల్లుని పంపినాం. నువ్వు మాత్రం అన్ని బాగున్నాయి కానీ ఇంట్లో పడుకున్నావు. మళ్ళీ ఈ రోజు నల్గొండ సమావేశానికి వస్తున్నావు. అంటే ప్రజలను తెలుసుకున్నావు, తెలంగాణ కొరకు కాదు పోరాటం ఆ రోజు అందరూ సహకరిస్తే నీకు తెలంగాణ వచ్చింది తప్ప ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక నేను తలుచుకుంటే ఇప్పుడు తెలంగాణ వచ్చేది కాదు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి తెలంగాణ కోసం ఎంత ఇబ్బంది అయినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ ఆగమైన బాధలేదు. తెలంగాణ ప్రజలు చనిపోతుంటే నేను బతుకున్నా కానీ చనిపోయినా కానీ తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలనే విధంగా ఆ రోజు తెలంగాణ డిసెంబర్ 9 తారీఖు ఇస్తే నువ్వు దాన్ని 10 ఏళ్ళు ఏర్పాటు చేసుకున్నావు. ఏళ్ళ తర్వాత మళ్ళీ నల్లగొండలో మళ్ళీ మొదటికి వస్తున్నావు. నువ్వు నల్లగొండకు వస్తున్నావు అంటే ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. ఎస్ఎల్బీసీ దగ్గర కూర్చొని పూర్తి టన్నెల్ పూర్తి చేసినందుక అని అనుకుంటున్నావు. అది నువ్వు మర్చిపోయినావు కానీ మా ప్రజలు మర్చిపోలేని చూసేందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం కంటిన్యూ జరుగుతుంది. మా నాయకులు మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అడ్డగోలు రమేష్ గారు కావచ్చు.
జగన్ సోమవారం కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, ప్రకాష్ జావడేకర్ కు వేర్వేరుగా లెటర్లు రాశారు. తెలంగాణ సర్కార్ శ్రీశైలం నుంచి 800 అడుగుల లెవెల్ నుంచి నీళ్లు తీసుకునేలా పాలమూరు, రంగారెడ్డి, డిండి, కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలు చేపట్టిందని, 700
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీకు కాలుకి ఆపరేషన్ అయింది. నిన్న అసెంబ్లీలో మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఉత్తమ్ కుమార్ గారు, కోమటిరెడ్డి గారు చర్చలు పాల్గొన్నారు. నమ్మని చేస్తే మీ అల్లుని పంపినాం. నువ్వు మాత్రం అన్ని బాగున్నాయి కానీ ఇంట్లో పడుకున్నావు. మళ్ళీ ఈ రోజు నల్గొండ సమావేశానికి వస్తున్నావు. అంటే ప్రజలను తెలుసుకున్నావు, తెలంగాణ కొరకు కాదు పోరాటం ఆ రోజు అందరూ సహకరిస్తే నీకు తెలంగాణ వచ్చింది తప్ప ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక నేను తలుచుకుంటే ఇప్పుడు తెలంగాణ వచ్చేది కాదు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి తెలంగాణ కోసం ఎంత ఇబ్బంది అయినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ ఆగమైన బాధలేదు. తెలంగాణ ప్రజలు చనిపోతుంటే నేను బతుకున్నా కానీ చనిపోయినా కానీ తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలనే విధంగా ఆ రోజు తెలంగాణ డిసెంబర్ 9 తారీఖు ఇస్తే నువ్వు దాన్ని 10 ఏళ్ళు ఏర్పాటు చేసుకున్నావు. ఏళ్ళ తర్వాత మళ్ళీ నల్లగొండలో మళ్ళీ మొదటికి వస్తున్నావు. నువ్వు నల్లగొండకు వస్తున్నావు అంటే ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. ఎస్ఎల్బీసీ దగ్గర కూర్చొని టన్నెల్ పూర్తి చేసినందుక అని అనుకుంటున్నావు. అది నువ్వు మర్చిపోయినావు కానీ మా ప్రజలు మర్చిపోలేని చూసేందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం కంటిన్యూ జరుగుతుంది. మా నాయకులు మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అడ్డగోలు రమేష్ గారు కావచ్చు.
చేస్తా, అడ్డం పొడుగు చెప్ప. ఆ డ్రైనేజ్ ఎట్లా అయింది, ఆ కథ ఎట్లా పాడైంది? ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్, ఇంత పాత ఒక రింగ్ రోడ్ కట్టిన బట్టి డమ్కీలు తప్ప పట్టించుకున్నాడు ఎక్కడదండి? ఆ గల్లీలు ఎట్లున్నాయి? 20 ఏళ్ల కింద ఎట్లున్నాయి? ఇప్పుడు గట్లే పాడైంది నల్గొండ. ఏమైనా మారిందా? మరి ఎందుకు మారుతుంది? మీరు మారుతారా? మార్చకుండా మీరు గుద్దనే పడుతుంది. మరి ఎందుకు మారుతుంది ఇక? ఇప్పుడు కూడా మళ్ళీ అటే గుద్దినా అనుకో, మళ్ళీ అట్టే ఉంటది.
ఇంకా మేమేమో తప్పు చేసాం. జగన్మోహన్ రెడ్డి చెప్పిండు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మీకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ చెప్పిండు, మీకు ఏమన్నా నల్గొండ రాలేదా? నల్గొండ రావాలంటే మన 60 రోజులకి ఎన్నికలు 60 రోజులకి జరిగాయి అధ్యక్ష. ఎంత చేసా అధ్యక్ష? ఎక్కడ కూడా డిపాజిట్ పోటాపోటీ డిపాజిట్ చేశాక 11 సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు అంటే నల్గొండ జిల్లాని మోసం చేసిండు. నల్గొండ జిల్లాని మోసం చేసింది కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చారు. ఇవాళ కాదు అధ్యక్ష, ఆ రోజు మా జిల్లాకి మంత్రులు దగ్గర 10 ఏళ్ళు ఇవాళ సభలో లేడు. ఇవాళ సభలో లేడంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ఒక అడుగు ముందుకేసి రాయలసీమ, ప్రకాశం, కృష్ణా, గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం. జగన్మోహన్ రెడ్డి చెప్పిండు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మీకు
రాయలసీమకు నీళ్ళు.
గింత హిమ్మత్ ఇచ్చినాక ఇక ఆయన ఆగుతాడా? పోతిరెడ్డి పాడుకు మా నాయన పెట్టిన పొగ కంటే నేను పెద్దది పెడతా అని సంగమేశ్వరం కట్టుడు చాలు చేసిండు ఆంధ్ర సీఎం. ఇది కట్టుడు వస్తే మన దక్షిణ తెలంగాణ ఎడారైనట్టే. ఓ కొడుకో, మా నీళ్లు మా
మాట్లాడేది ఉంది. దానికంటే ముందు మీరు చేసిన మాటలు, మీరు చెప్పిన మాటలు ఒకసారి సవివరంగా పత్రికా సోదరులకు వినిపించే విధంగా ఏర్పాటు చేయడం, దాన్ని ఆన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అన్న, సైలెంట్ ఉండండి అందరూ దయచేసి. ఈ మైక్లో కనెక్ట్ ఇచ్చిరా? మైక్లో కనెక్ట్ ఇచ్చిరా? ఇచ్చిరా? ఎస్ఐడి?
ఇంత పెద్ద మంత్రులు
కార్యాలను మళ్ళీ కొట్లాడదామనే దానికి తీసుకొస్తానికి, మళ్ళీ నీళ్లు పేరు చెప్పుకొని, మళ్ళీ ఉద్యోగాల పేరు చెప్పుకొని, మళ్ళీ నల్గొండలో బహిరంగ సభ చేస్తున్నని ఒక సభ పెట్టుకుని బైపాస్ లో, దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము సభ పెట్టదలుచుకోలే ఇక్కడ.
ఎంతెంత పెద్ద మంత్రులు మీకు తెలుసు. ఏం చేసిండ్రు? 40 ఏళ్ళలో ఎస్ఎల్బీసీ పెండింగ్ ఉంటుందా? ఇది మీ మంత్రుల నిర్వాకమా? నేను హామీ ఇస్తా ఉన్నా మీకు. ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ.
Go back. Go back, go back. Go back, go back. KCR, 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 KCR.
Jagadish Reddy కలిసి మా జిల్లాని నాశనం చేసిండు. దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచినీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది. 2000
సభ పెట్టిండు. ఆ సభ వారు మర్చిపోయినా కానీ నల్గొండ ప్రజలు మర్చిపోలేదు. వారు ఇది తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, 2014లో తెలంగాణ నల్గొండకు వచ్చినప్పుడు కావచ్చు, 2018లో కావచ్చు, 2023లో కావచ్చు, ఇప్పుడు వచ్చినా నేను పూర్తి చేసుకొని కెనాల్ కట్టిస్తాను, సొరంగ మార్గం పూర్తి చేస్తాను, నేను పూర్తి చేసుకొని ఉదయ సముద్రం బ్యాగ్ పూర్తి చేస్తాను, నేను పూర్తి చేసుకొని డీజీ బ్యాగ్ కథం చేస్తాను, పూర్తి చేస్తాను, ఎన్నోసార్లు మాయమాటలు చెప్పి మళ్ళీ మాయమాటలు చెప్పి ఆ రోజు తెలంగాణ కోసం అన్ని వర్గాల ప్రజలు అందరూ పాల్గొని తెలంగాణ తీసుకొస్తే ఆయన ముఖ్యమంత్రిగా పదవి ఉండి మర్చిపోయిన దాన్ని గుర్తు చేస్తూ నల్గొండ ట్రాక్టర్ సెంటర్లో ప్రీతం నాయకులు తెలంగాణ కోసం ఆ రోజు మంత్రి పదవి వదిలిపెట్టి మంత్రి పదవి నాకొద్దు, తెలంగాణ ప్రజలు చనిపోతుంటే వారి కొరకు నేను నిరాదీక్ష ఉంటుందని ఆమరణ కూర్చొని తెలంగాణ సాధించుకున్న పాత్ర పోషించిన మా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి గారు ఇదే దీక్ష చేసిన ప్లేస్ లోనే మేము కూడా ఈరోజు వారిని గుర్తు చేస్తున్నాం, కేసిఆర్ గుర్తు చేస్తున్నాం. వారి కుర్చీ మర్చిపోవచ్చు, వారి ఫోటో పెట్టి మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే నువ్వు చేసే తప్పులు, మోసాలు, అబద్ధాలు మాటలు చెప్పి మళ్ళీ నల్గొండకు వచ్చి మళ్ళీ మాయ మాటలు చెప్తే నీ మాయ మాటలు మోసపోయే గతంలో టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు కానీ మొన్న నువ్వు నీ మాయ మాటలు నమ్మకుండా 2 ఏళ్ల కింద జరిగిన ఎలక్షన్ లో 11 సీట్లు నల్గొండ కాంగ్రెస్ పార్టీ అడ్డా అంటే నల్గొండ జిల్లా అని చెప్పించారు. ఆ బుద్ధి రాకుండా మళ్ళీ నల్గొండకు వచ్చి నేను దత్తత తీసుకున్న ప్లేస్లోనే దత్తత మర్చిపోయి, అలాగే పూర్తి చేసుకున్న ప్లేస్ మర్చిపోయి మళ్ళీ వచ్చి మాయమాటలు చెప్తున్న నిరసనగా మేము వారికి పూర్తి చేసి ఫోటో వేసి ట్రాక్టర్ సెంటర్ ఏర్పాటు జరిగింది. దానిలో భాగంగా మీరు నల్గొండ రావాల్సుకుంటే వస్తున్నారు కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, మీరు మేడిగడ్డ పోయి నుంచి చెప్పుకోవాలి కానీ ఏం దానికి వచ్చి చెప్తున్నావు? మేడిగడ్డ కూలిపోయిన దానికి ఏ విధంగా కూలిపోయింది కూడా కానీ కాళేశ్వరం కూలిపోయినా దానికి చూడకుండా నల్గొండలో మళ్ళీ ఎడారి ప్రాంతానికి వస్తే మళ్ళీ మాయమాటలు చెప్తున్న కూర్చొని దానికి నిరసనలో భాగంగా మీరు ముక్కు నేలం కాల్చి వచ్చినట్లయితే నల్గొండ ప్రజలు క్షమిస్తారు. మీరు ఇచ్చిన మాటలు తప్పు చేసి ఒప్పుకుంటున్నారు కానీ మీకు మళ్ళీ ఓట్లు వేసే పరిస్థితి లేదు. పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి, ఇక్కడి నుంచి శంకరావు గతంలో మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నల్గొండ నుండి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట భువనగిరి నుంచి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ నుంచి గెలుపొందడం జరిగింది. మీరు అది మర్చిపోయారు అప్పుడే. మళ్ళీ ఇక్కడి నుంచి చెప్పదలుచుకుంటే విధంగా రిజల్ట్ ఉంటుంది. కానీ మీరు కుర్చీ మాత్రం మర్చిపోవద్దని ఈ కుర్చీ ఒకసారి గుర్తుంచుకోవాలి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
ముఖ్యమంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి జిల్లాకు సంబంధించిన వారే ఉన్నారు. ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యమవుతుంది, ఈ నాయకుల వల్లనే సాధ్యమవుతుంది, కాంగ్రెస్ నాయకుల వల్లనే సాధ్యమైంది తప్పితే కేసిఆర్ వల్ల ఏమి కాదు. ఎలక్షన్ల కోసం, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఆడుతున్న స్పీచ్ మాత్రమే ఇది. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ట్రాక్టర్ సెంటర్ లో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేము ప్రజలకు అవగాహన సదస్సు తెలియజేస్తూ ఇక్కడ ఖాళీ కుర్చీ కూర్చోబెట్టి కేసిఆర్ గారు ఏదైతే మాట అన్నారో ఆ ఖాళీ కుర్చీ మీద పెట్టి వారికి నిరసన తెలుపుతూ ఈరోజు గో బ్యాక్ కేసిఆర్ అనే నినాదాలతో నల్గొండ.